సిపి Cyberabad బాధ్యతలు ఆ, ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మనసారా ధన్యవాదాలు. మరి ఇచ్చిన ఏదైతే ఈ బాధ్యత ఉన్నదో సమర్థవంతంగా దాన్ని ఆ, చేయాలని ఆ, ఆకాంక్షిస్తున్నాను. మరి రానున్న రోజుల్లో మరి మనందరికీ తెలుసు, Cyberabad IT corridor ఈ భద్రత భద్రతకు సంబంధించి, మరి విమెన్ అండ్ చిల్డ్రన్ సేఫ్టీకి సంబంధించి, మరి సైబర్ క్రైమ్స్కి సంబంధించి, ఆ, మరి రోడ్ సేఫ్టీకి సంబంధించి ప్రధానంగా దృష్టి పెట్టాలని ఆ, ఆ, మరి ఆ, ఆలోచన ఉన్నది. మరి ఇంతేకాకుండా మరి తెలంగాణ స్టేట్ పోలీస్ ఆ, ఏదైతే సిటిజన్ ఫ్రెండ్లీ ఇనిషియేటివ్స్ మొదటి పెట్టారో, మరి అది ఆ సిటిజన్ ఫ్రెండ్లీ ఇనిషియేటివ్స్ అన్నీ కూడా కంటిన్యూ చేస్తాము. Cyberabad లో ఇప్పటి వరకు ఉన్న ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయో ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా ఆ, ఆ, ముందుకు తీసుకుపోయి ఆ, స్టేట్కి మరి ఆ, తెలంగాణ పోలీస్కి మంచి పేరు తేవాలని.